హలో హాయ్ అండి. నిమ్మకాయ పులిహోరకి ఏమేం కావాలో చెప్తానండి. బియ్యం అండి. ముందుగా మనం అన్నం ఉడకపెట్టుకోవాలి కుక్కర్లో పొడి పొడిగా వచ్చేలాగా. తాలింపు గింజలు, జీలకర్ర, పసుపు, చెనక్కాయ గుండ్లు, ఇంగువ, నిమ్మకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఈ నిమ్మకాయలు కట్ చేసుకొని గిన్నెలో సాల్ట్ వేసుకొని నిమ్మకాయ రసం పిండాలండి. చేదు రాకుండా ఉంటుంది రసము. అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం మనం చల్లార్చుకోవాలి. అన్నం చల్లారేలోపు మనం తాలింపు వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్, తాలింపు గింజలు, కరివేపాకు, శనక్కాయ గుండ్లు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వేయించుకోవాలండి దోరగా. మిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలండి. రెండు చీలికలుగా ఇలా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా. కొద్దిగా జీడిపప్పు అండి, పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఇంగువ టేస్ట్ సరిపడా, పసుపు. తాలింపు మనం అన్నంలో కలుపుకోవాలండి. నిమ్మకాయ రసం ఇలా కలుపుకోవాలండి. పులుపు మన సరిపడా. పులుపు అంతా అన్నానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. అన్నం ఇలా పొడి పొడిగా వస్తే చాలా బాగుంటుందండి పులిహోరకి. నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ కోసం కొత్తిమీర.